నెహెమ్యా మూడు. ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును అతని సహోదరులైన యాజకులును లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి. హమ్మేయా గోపురము వరకును హనన్యేలు గోపురము వరకును ప్రాకారమును కట్టి ప్రతిష్ఠించిరి. అతని ఆనుకొని యెరికో పట్టణపు వారు కట్టిరి. వారిని ఆనుకొని ఇమ్రీ కుమారుడైన జక్కూరు కట్టెను. మత్స్యపు గుమ్మమును హస్సెనాయా వంశస్థులు కట్టిరి. మరియు వారు దానికి దూలమును ఎత్తి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చిరి. వారిని ఆనుకొని హక్కోజునకు పుట్టిన ఊరియా కుమారుడైన మెరీమోతును, వారిని ఆనుకొని మెషేజబెయేలునకు పుట్టిన బెరెక్యా కుమారుడైన మెషుల్లామును అను వారిని ఆనుకొని బయనా కుమారుడైన సాదోకును, వారిని ఆనుకొని తెకోనీయుడైనను బాగుచేసిరి. అయితే జనులు అధికారులు తమ ప్రభువు పనిచేయును నొప్పుకొనక పోయిరి. తా పాత గుమ్మమును బాగుచేయువారు ఎవరనగా షానెయా కుమారుడైన యెహోయాదాయును, బెసోద్యా కుమారుడైన మెషుల్లామును దానికి దూలములను ఎత్తి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చిరి. వారిని ఆనుకొని గిబియోనీయులైన మిస్పావారును గిబియోనీయుడైన మెలట్యాయును మెరోనోతీయుడైన యాదోనును ఏటి అవతల ఉన్న అధికారి న్యాయపీఠము న్యాయ న్యాయపీఠముంచబడు స్థలము వరకు బాగుచేసిరి. వారిని ఆనుకొని బంగారపు పిసినారి సంబంధి అయిన హర్షయ్య హర్హయా కుమారుడైన ఉజ్జీయేలు బాగుచేయువాడై ఉండెను. అతని ఆనుకొని ఔషధ జ్ఞానియగు హ హనన్యా పని జరుపుచుండెను. యెరూషలేము యొక్క వెడల్పు గోడ వరకు దానిని ఉండనిచ్చిరి. వారిని ఆనుకొని యెరూషలేములో సగభాగమును అధిపతి అయిన హూరు కుమారుడైన రెఫాయా బాగుచేసెను. వారిని ఆనుకొని తన ఇంటికి ఎదురుగా హరూమపు కుమారుడైన యెదాయా బాగుచేసెను. అతనిని ఆనుకొని హషబ్నెయా కుమారుడైన హట్టూషు పని జరుపువాడై ఉండెను. రెండవ భాగమును అగ్నిగుండముల గోపురమును హారీము కుమారుడైన మల్కీయాను పహాత్మోయాబు కుమారుడైన హష్షూబును బాగుచేసిరి. వారిని ఆనుకొని యెరూషలేములో సగమును అధిపతియైన హల్లోహేషు కుమారుడైన షల్లూమును అతని కుమార్తెలగు బాగుచేసెను. లోయద్వారమును హానానును జానోహ కాపురస్థులును బాగుచేసి కట్టిన తరువాత దానికి తలుపులు తాళములు గడియలను అమర్చిరి. ఇదియుగాక పెంట ద్వారము వరకు ఉండు గోడ వెయ్యి మూరల దనుక వారు కట్టిరి. బేత్ హక్కేరెము ప్రదేశమునకు అధిపతియైన రేకాబు కుమారుడైన మల్కీయా పెంట గుమ్మమును బాగుచేసెను. అతడు దాని కట్టిన తరువాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను. అటు వెనుక మిస్ మిస్నా ప్రదేశమునకు అధిపతియైన కొల్హోజే కుమారుడైన షల్లూము దార యొక్క గుమ్మములను బాగుచేసి కట్టిన తరువాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను. ఇదియుగాక దావీదు పట్టణమందు పట్టణము నుండి క్రిందకు పోవు మెట్ల వరకు రాజు తోట యొద్దనున్న సిలోయము మడుగు యొక్క గోడను అతడు కట్టెను. అతని ఆనుకొని బెత్సూరులో సగము భాగము వరకు అధిపతియు అజ్బూసు అజ్బూకు కుమారుడనైన నెహెమ్యా బాగుచేసెను. అతడు దావీదు సమాధులకు ఎదురుగా ఉన్న స్థలము వరకు కట్టబడిన కోనేటి వరకు పరాక్రమశాలుల ఇండ్ల స్థలముల వరకు కట్టెను. అతని ఆనుకొని లేవీయులలో బానీ కుమారుడైన రెహూము బాగుచేసెను. అతని ఆనుకొని తన భాగములలో కెయీలా యొక్క సగము భాగమును అధిపతియైన హషబ్యా బాగు చేయ చేయువాడాయెను. అతని ఆనుకొని వారి సహోదరులైన హేనాదాదు కుమారుడైన బన్వై బాగుచేసెను. అతడు కెయీలాలో సగము భాగమునకు అధిపతిగా ఉండెను. అతని ఆనుకొని మిస్పాకు అధిపతియు యేషూవకు కుమారుడైన ఏజెరు ఆయుధముల కొట్టు మార్గమునకు ఎదురుగా ఉన్న గోడ మలుపు పక్కకు మరియొక భాగము బాగుచేసెను. అతని ఆనుకుని ఆ గోడ మలుపు నుండి ప్రధాన యాజకుడైన ఎల్యాషీబు ఇంటి ద్వారము వరకు ఉన్న మరియొక భాగమును జబ్బయి కుమారుడైన బారూకు ఆసక్తితో బాగుచేసెను. అతని ఆనుకొని ఎల్యాషీబు ఇంటి ద్వారము నుండి ఆ ఇంటి కొనవరకు హక్కోజునకు పుట్టిన ఊరియా కుమారుడైన మెరేమోతు బాగుచేసెను. అతని ఆనుకొని మోర్దాను యొర్దాను మైదానములో నివాసులైన యాజకులు బాగు చేయువారైరి. వారిని ఆనుకొని తమ ఇంటికి ఎదురుగా బెన్యామీను హష్షూబు అనువారు బాగుచేసిరి. వారిని ఆనుకొని తన ఇంటి యొద్ద అనన్యాకు పుట్టిన మయశేయా కుమారుడైన అజర్యా బాగుచేసెను. అతని ఆనుకొని అజర్యా ఇల్లు మొదలుకొని గోడ మలుపు మూల వరకును హేనాదాదు కుమారుడైన బిన్నూయి మరియొక భాగమును బాగుచేసెను. అతని ఆనుకొని గోడ మళ్ళిన దిక్కున చెరసాల దగ్గర రాజు నగరులో నిలుచు మహాగోపురము వరకు ఊజై కుమారుడైన పాలాలు బాగు చేసు చేయువాడాయెను. అతని ఆనుకొని పరోషు కుమారుడైన పె పెదాయా బాగుచేసెను. ఓపేలులో ఉన్న నెతీనీయులు తూర్పువైపు నీటి గుమ్మముల పక్కన దానికి సంబంధించిన గోపురము దగ్గరను బాగుచేసిరి. వారిని ఆనుకొని ఓపేలు గోడ వరకు గొప్ప గోపురమునకు ఎదురుగా ఉన్న మరియొక భాగము తెకోనీయులు బాగుచేసిరి. గుర్రపు గుమ్ గుమ్మములకు పైగా యాజకులందరూ తమ ఇండ్లకు ఎదురుగా బాగుచేసిరి. వారిని ఆనుకొని తన ఇంటికి ఎదురుగా ఇమ్మేరు కుమారుడైన సాదోకు బాగుచేసెను. అతని ఆనుకొని తూర్పు ద్వారమున కాయు షెకన్యా కుమారుడైన షెమయా బాగుచేసెను. అతని ఆనుకొని షెమమ్య షెలెమ్యా కుమారుడైన హనన్యాయను జాలాపు ఆరవ కుమారుడైన హామ హానూనును మరియొక భాగము బాగు చేసిన చేయువారైరి. వారిని ఆనుకొని తన గదికి ఎదురుగా బెరెక్యా కుమారుడైన మెషుల్లాము బాగుచేసెను. అతని ఆనుకొని నెతీనీయులకు స్థలములకు మిఫ్కాదు ద్వారమునకు ఎదురుగా ఉన్న వర్తకుల స్థలము యొక్క మూల వరకును బంగారపు పనివారి కుమారుడైన మల్కీయా బాగుచేసెను. మరియు మూలకును గొర్రెల గుమ్మములకును మధ్యను బంగారపు పనివారును వర్తకులును బాగుచేసిరి.